నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి మాధురి వారణాసి గారు రచించిన మన జీవితానికి పనికొచ్చే ఒక చక్కటి లైఫ్ లెసన్ లాంటి రచనను విందామండి. హలో, మిమ్మల్నేనండి. మీకు 55 దాటాయా? మీ పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయాయా? అయితే ఇది మీకోసమే. మీ కిచెన్ ఒక్కసారి చూడండి. ఎన్ని ఎక్స్ట్రా గిన్నెలు, డబ్బాలు, కంచాలు, క్యారేజీలు, క్యాన్లు, ఇత్తడివి, రాగివి, కంచువి, దేవుడి సామాన్లు, ప్లాస్టిక్, గాజు, టప్పర్ వేరు, ఇంకో వేరు, ఆ వేరు, ఈ వేరు. పిల్లల పెళ్ళిళ్ళకి, వ్రతాలు, నోములకి, ఆఖరికి మనవల బాలసార అన్నప్రాసనల 20-30 మందికి కూడా బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ వరకు క్యాటరింగు, మంచినీళ్ళు, నెయ్యి, తినే విస్తరి, తాగేందుకు ప్లాస్టిక్ గాజులు అన్నీ ఆ ప్యాకేజీలోనే. మరి మనకు అన్ని కంచాలు ఎందుకుట? అవి కాక మామూలుగా వాడుకోవటానికి మన దగ్గర రెగ్యులర్గా వాడే బొచ్చెలు బోలెడు. ఒకసారి నిచ్చెన వేసుకుని పైన ర్యాక్లో ఉన్న సామాన్లు దింపండి. ఏం చేస్తారండి ఆ ఇత్తడి సామాను? ఒక్కసారి ఊహించుకోండి. మనం పోతే అవన్నీ ఓ కూలివాడికిచ్చి దింపించి పట్టుకుపోండి ఎవరికి కావలసిన వాళ్ళు అంటారు మన పిల్లలు. అంతేనా? లేదంటే వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తారంటారా? వాళ్ళ ఇల్లు ఏమైనా ఖాళీగా ఉంటుందంటారా? వాళ్ళ విసుగు చిరాకు చూపులు ఓసారి ఊహించుకోండి. ఇవన్నీ దాచుకుంది, వెళ్ళేటప్పుడు పట్టుకెళ్దాం అనుకుందేమో అని ఒక ఇల్లాలు గొణుక్కుంటుందేమో కాదు? అవునా? అంతకన్నా కాస్త ఫైనాన్షియల్గా ఉన్నవాళ్ళు ఏదో ఒక అనాథ శరణాలయానికి కానీ గుడికి కానీ ఇచ్చేయండి. అక్కడ ఎవడు తినేస్తాడో, అసలు వాళ్ళకి అందుతుందో లేదో ఇవన్నీ ఆలోచించకండి. మీరు ఒక అనాథ శరణాలయానికి ఇచ్చేశారు, అక్కడితో మీ పని అయిపోయింది అంతే అనుకుని ప్రశాంతంగా ఉండండి. ఆ చెత్త ఆలోచించే బదులు నామజపం చేసుకోండి, అంతేగాని కాంప్లికేట్ చేసుకోకండి. అలాగే మధ్యతరగతి వారైతే అమ్మేయండి, ఆ డబ్బులు ఉంచుకోండి. Charity begins at home. మన బిల్డింగ్లోకి వచ్చే పని మనుషులకి, హౌస్ కీపింగ్, వాచ్మ్యాన్, సెక్యూరిటీ ఇలా అందరికీ పనిచేయండి. మినిమం అవసరమైన వస్తువులు ఉంచుకోండి. దేవుడి మందిరం తెగ నింపేయకండి. దేవుళ్ళను కూడా తీసుకువెళ్లకుండా ఆ కొడుకు అమ్మి పారేశాడు అన్న అపప్రద మీ కొడుక్కి రానీయకండి. ఎందుకంటే ఆ కొడుకుకి మీరే ఆల్రెడీ దేవుణ్ణిచ్చారు. ఇంకా యాత్రలకు వెళ్ళినప్పుడు పాత్రలు తీసుకురావాలన్న నానుడి మీకు నచ్చింది కాబట్టి మీరు పట్టుకొచ్చిన పాత్రలతో చాలామంది మందిరాలను నింపేశారన్నది కూడా ఓసారి గుర్తు చేసుకోండి.
ఇక బీరువా చీరల సంగతి చూద్దాం. చీరలు అసలు మీకు ఎన్ని చీరలు కావాలి? ఓ 30, పోనీ ఓ 50 అవి ఉంచుకోండి. 10 ఏళ్ల క్రితం కొన్న చీరలు తీసేయండి, పట్టు చీరలతో సహా. బీరువాలో ఉన్న చీకిపోతాయి, పిగిలిపోతాయి. ఏం బాధపడద్దు, త్వరలోనే మీ బీరువా నిండిపోతుంది, నాది ప్రామిస్. ఈ మధ్య చూశాను పెట్టి కోట్స్, తీసేయండి అమ్మా, లోపలవే కదా అని మరీ అరిగించేయకండి. కొన్ని చీరలు లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి మీ చుట్టాలలో పిల్లకాయలకే ఇచ్చేయండి. రిచి రిచ్ అని గోల పెట్టేవారికి కాదు, ఎవరికి ఇవ్వాలో మీకు తెలుసుగా. ఇక లాకర్, చిన్న చితక వాడని వెండి సామాను కాయిన్స్ తీసేసి ఓ వెండి కంచంగా కానీ పూజ ప్లేటుగా కానీ మార్చేయండి. పంచుకోవటం ఈజీ. లేదంటే గంధం గిన్నె 10 తులాలంటే కుంకుమ భరణ 10 తులాలు 10 మిల్లీగ్రాములందని కూడా గొడవలు వస్తాయి. ఇక ఓ 4 రకాల ముక్కు పుడకలు, ఓ 10 రకాల చెవుల దిద్దులు, శ్రావణ మాసం పిల్లకాసులు, వీటన్నింటినీ కూడా సర్దేయండి. 70లు వచ్చాక ఒక రకమైన చెవుల దిద్దులు, ముక్కు పుడకలు, మాటీలు, ఉంగరాలు అవి మీకు నచ్చినట్టుగా చేయించుకుని పెట్టేసుకోండి. తీస్తూ ఉంటే ఎక్కడో శీల పడిపోయినా కూడా ఉండే సాధింపులు తగ్గుతాయి. ఇక కప్బోర్డ్స్ చూద్దామా? రిటర్న్ గిఫ్ట్గా వచ్చిన రకరకాల సామాన్లు ఉంచుకుని ఏం చేస్తారు? అనాథాశ్రమాల్లో పెళ్ళిళ్ళు చేసుకునే ఆడపిల్లలకు సారిగా ఇవ్వండి. కొంతమంది ఎవరైనా మనకిచ్చింది తిరిగి ఇంకొకరికి ఇవ్వకూడదన్న కాన్సెప్ట్ అవసరమా? ఆలోచించండి. షాల్స్, వాడిన దుప్పట్లు ఒక పెద్ద బ్యాగులో వేసుకుని కారులో పెట్టుకోండి. పేవ్మెంట్స్ మీద ఉన్న వారికి ఇచ్చేయండి. తీసుకుంటారా, వాడతారా, ఏం చేస్తారు, అమ్మేసుకుంటారేమో, మనకెందుకు, మనం ఇస్తాం కానీ వాళ్ళకి విశ్వాసం లేదు. ఇలాంటివన్నీ ఆలోచించకండి. ఇచ్చిన పుణ్యం కూడా పోతుంది. తిరిగి ఏమీ ఆశించకుండా చేసిన దానాలకే పుణ్యం వస్తుంది. ఆశించి చేసేవి ఏవి ఫలితాన్ని ఇవ్వవు, గుర్తుపెట్టుకోండి. ఇల్లు, మనసు, బుర్ర కూడా ఎంత ఖాళీ చేసుకుంటే అంత మంచిది. ఒకసారి ఆ హాయిని అనుభవించి చూడండి. ప్రాణం, మనసు, ఒళ్ళు ఫ్రీ అయిపోయిన భావన అనుభవించాలే కానీ ఎవరో చెప్తే మాత్రం తెలీదు. మీ పిల్లలకి కావలసిన వస్తువులే ఉంచండి, వారిని ఇబ్బంది పెట్టకండి. మన కోసం అప్పటికప్పుడు పరుగులు పెట్టుకుని వస్తారు. మనం ఇంకా ఉంటే వాళ్ళ ఉద్యోగం, వేరే ఊళ్ళో ఉన్న భార్య లేదా భర్త ఉద్యోగం, పిల్లలు చదువులతో మన ఆరోగ్య పరిస్థితి జాలి కన్నా బాధ్యత ఎక్కువ అనిపిస్తుంది. వాళ్ళ పరిస్థితి కూడా అటువంటిదే మరి. వాళ్ళని ఏమీ అనుకోవటానికి లేదు. బిజీ ఉరుకుల పరుగుల జీవితాలు. మీ ఇన్సూరెన్స్ ఫైల్స్, హెల్త్ ఫైల్స్ అన్నీ జాగ్రత్త చేయండి. మందుల బాక్స్ ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ సర్ది ఉంచుకోండి.
ఇక పోయాక పిల్లలు వస్తే కనుక అయోమయం అంధకారంలో ఉంటారు పిల్లలు. అందరూ సలహాలు ఇచ్చేవారే, ఏం చేయాలో తోచక బిక్కుబిక్కుమంటూ ఉంటారు. అందుకే మీరే చెప్పుంచండి ఏం చేయాలో ఎలా చేయాలో. ఆ 12 రోజులు అయ్యాక వాళ్ళకి ఉద్యోగ హడావుడిలే. అందుకే మీ సామాను ఈజీగా క్లియర్ ఆఫ్ చేసుకునే వీలు కల్పించండి. పిల్లలకి విసుగు తెప్పించకండి, అక్కర్లేని సెంటిమెంట్లు పెట్టకండి. భాగస్వాముల్లో ఒకరు పోతే ఇంకొకరు ఎప్పుడూ లేని ఎమోషన్స్ చూపి విసిగిస్తారు. మనిషే శాశ్వతం కాకపోయిన తర్వాత ఇంకా దేనికి విలువ ఇవ్వాలో మీరే విఘ్నతగా నిర్ణయం చెయ్యండి. ఫోటోలు కూడా మీరు అలా వెళ్ళగానే ఇలా డస్ట్బిన్స్లోకి వెళ్తాయి. వాళ్ళేం చేసుకుంటారు? ఇంటి ఓనర్సు గడియారము క్యాలెండర్ కోసం కూడా మేకులు కొట్టవద్దనే రోజుల్లో ఉన్నామని గుర్తుపెట్టుకోండి. మీ అభిలాషలన్నీ మీ పిల్లల మీద రుద్దకండి. మరో ముఖ్యమైన మాట, మీరు ఆడపిల్లలకి ఇవ్వాలనుకున్నవి మీ చేతుల మీదుగానే ఇచ్చేసుకోండి. వాళ్ళు అన్నదమ్ముల్ని అడిగి వాళ్ళు ఇవ్వక పిల్లలు బయటపడి కొట్టుకుని తిట్టుకునే వరకు విషయం రచ్చకెక్కించకండి. మీ సంపాదన మీ ఇష్టం, అది స్పష్టంగా కోడళ్ళకి అల్లుళ్ళకి తెలియచెప్పండి. అక్కర్లేని మొహమాటాలు పెట్టుకోకండి. సర్దటం మొదలు పెట్టండి ఈ రోజు నుండే. చాలా టైం ఉందని మాత్రం అనుకోకండి. ఉందా హాయిగా ఫ్రీ బర్డ్లో ఉండండి. జీవితాన్ని మీకు నచ్చినట్లు ఎంజాయ్ చేయండి. ఇప్పటి వరకు పట్టుకూర్చున్న బాధ్యతలను వదిలేయండి. కాస్త కఠినంగానే ఉండండి, ఏం పర్వాలేదు. రోజు రోజు పూట పూట ఎంజాయ్ చేయండి. హ్యాపీగా ప్రయాణానికి సిద్ధం కండి. మనస వాచ హృదయంలో నుంచి ఒక మంచి మాట మాట్లాడండి. కోపాలు తాపాలు పూర్తిగా మర్చిపోండి. అది వాళ్ళ సంస్కారం అనుకోండి. చిన్నవాళ్లను పైకి రావాలని మనసారా దీవించండి తప్పితే దెప్పకండి. మీరు వెళ్ళిపోయాక కూడా మిమ్మల్ని కనీసం ఒకరో ఇద్దరు ఆదర్శంగా తీసుకోవాలని, మీ మరణానంతరం ఇల్లు గొడవలతో చికాకులతో కాకుండా ప్రశాంతంగా ఉండేలా చేసే బాధ్యత కూడా మీదే సుమి. లాస్ట్ బట్ not least, నేత్రదానం గురించి ఆలోచించండి. మీ వల్ల ఇద్దరు అంధులకు చూపు వస్తుంది. ఇది చదివి నేను అమలు పరుద్దాం అనుకుంటున్నాను. విన్న మీలో ఎవరైనా అమలు పరిస్తే సంతోషం. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.